హాయ్ అండి అందరికీ, welcome to Lasya Study Circle TET and D S C. Fifth class E V S semester two semester one sixth lessons complete చేశానండి. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి, సో చెక్అవుట్ చేయండి. Semester two seventh class. Who serves us? మనకు ఎవరు సేవ చేస్తారు? మనకు ఎవరు సేవ చేస్తారు? అభ్యాసన ఫలితాల గురించి చూద్దాము. విద్యార్థులకు సిద్ధించే సామర్థ్యాలు. స్థానిక స్వపరిపాలన విధానాలను అవగాహన చేసుకుంటారు. మన రాష్ట్రంలోని వివిధ స్థాయి ప్రభుత్వాలను గుర్తించగలుగుతారు. ప్రభుత్వ సేవలను పొందడంలో ఇమిడి ఉన్న విధానాలను సంక్షిప్తపరచగలుగుతారు, తెలపగలుగుతారు. కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ సేవలను వర్గీకరించగలుగుతారు. అల్లూరి గ్రామం స్వచ్ఛతే సేవ పురస్కారం అందుకున్నది. ఓకేనండి, ఫస్ట్ పాయింట్, అల్లూరి గ్రామం పచ్చదనం పరిశుభ్రతకు మారుపేరుగా ఉంది. ఇక్కడ పాయింట్స్ చూద్దాము. ఏ ఏ పనుల వల్ల ఆ గ్రామం పచ్చదనం పరిశుభ్రతకు మారుపేరుగా ఉన్నదో, అలాగే స్వచ్ఛతా సేవ పురస్కారం అందుకున్నదో పాయింట్స్ వైజ్గా చూద్దాము. గ్రామంలోని ప్రతి వీధిలోని మురికి నీటి సౌకర్యంతో కూడిన రోడ్లు. సెకండ్ పాయింట్, వ్యర్థాల నిర్వహణ వ్యవస్థ. థర్డ్ పాయింట్, సౌరశక్తితో నడిచే వీధుల దీపాల ఏర్పాటు. ఫోర్త్ పాయింట్, పరిశుభ్రమైన తాగునీటి సౌకర్యం. ఫిఫ్త్ పాయింట్, ప్రజలచే నడపబడుతున్న పాల ఉత్పత్తి కేంద్రం. సిక్స్త్ పాయింట్, ఎక్కువ మొక్కలు. ప్రజలు గ్రామాభివృద్ధికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి గ్రామ గ్రామ అభివృద్ధికి డబ్బును విరాళంగా ఇచ్చారు. గ్రామ ప్రజలను తాము చెల్లించవలసిన పనులను సకాలంలో చెల్లించేవారు. అందువలన ప్రభుత్వం కూడా తన పూర్తి మద్దతును ప్రజలకు అందించింది. గ్రామీణ ప్రజల సంక్షేమం కోసం స్థానిక స్వపరిపాలనను ఏర్పాటు చేశారు. నెక్స్ట్ పాయింట్, ప్రభుత్వం అనగా ప్రజలను అవసరమైన సౌకర్యాలు అందించే ఒక సేవా వ్యవస్థ. మన దేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలు నాయకులను ఎన్నుకుంటారు. ప్రభుత్వ వ్యవస్థను పరిశీలిద్దాం. మన దేశంలో మూడు స్థాయిలలో ప్రభుత్వాలు ఉన్నాయి. ఒకటి స్థానిక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మూడింటికి ఎక్స్ప్లెనేషన్స్ చూద్దాం. స్థానిక ప్రభుత్వం గ్రామాలు, పట్టణాలు, నగరంలో ఉండే స్థానిక ప్రభుత్వాన్ని స్థానిక ప్రభుత్వం అంటారు. గ్రామ పంచాయతీ స్థానిక ప్రభుత్వంలో ఉండే గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ గ్రామంలో నివసించే ప్రజలు బాగోగులను చూసుకుంటుంది, అంటే అవసరాలను తీరుస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన గ్రామస్తులచే గ్రామ పంచాయతీ సభ్యులు ఎన్నుకోబడతారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పంచాయతీని ఎన్నుకుంటారు. ఓకేనండి. అంటే గ్రామ పంచాయతీలో ఎవరెవరు ఉంటారు? ప్రెసిడెంట్, సెక్రటరీ, వార్డు మెంబర్లు, వీళ్ళందరూ గ్రామ పంచాయతీలోనే ఉంటారు. వీళ్ళ పదవి కాలం ఎంత? ఐదు సంవత్సరాలు. ఎవరు ఎన్నుకుంటారు? ప్రజలు ఎన్నుకుంటారు. ఆ పాయింట్స్ మనకు తెలుసు అని చెప్పేసి నేను అండర్లైన్ చేయలేదు. ఒకవేళ మీకు తెలియకపోతే కనుక నేను చెప్పింది కదా, నేను చెప్పింది ఒకసారి నోట్ చేసుకోండి. విద్యుత్, నీటి సరఫరా మొదలగు సౌకర్యాల కోసం మనం గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగులు మనకు కావాల్సిన సౌకర్యాలని వాళ్ళు కల్పిస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇన్ఫామ్ చేస్తారు. ఓకేనండి. గ్రామ సచివాలయం అంటే ఏంటి? గ్రామీణ ప్రాంత ప్రజలకు వారికి కావాల్సిన సేవలు పారదర్శకతో అందించడానికి కొంతమంది ఉద్యోగులచే ప్రభుత్వం ఏర్పాటు చేసిన వ్యవస్థే గ్రామ సచివాలయం. గ్రామ సచివాలయంలో ఉద్యోగులు ఎంతమంది అంటే పదకొండు మంది ఉద్యోగులు ఉంటారు. స్థానిక ప్రభుత్వంలోనే మండల పరిషత్ కూడా ఉంటుంది. కొన్ని గ్రామాలను కలిపి ఒక మండలం కింద ఏర్పడుతుంది. ఓకే, మన రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై తొమ్మిది మండలాలు ఉన్నాయి. మండల అభివృద్ధి అధికారులు మండల అభివృద్ధి అధికారులు మండల స్థాయిలోని అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహిస్తారు. మండల పరిషత్ అధ్యక్షుడు ఎంపీటీసీ సభ్యులచే ఎన్నుకోబడతారు. మండల పరిషత్లోని ఓటర్లు ఈ ఎంపీటీసీ సభ్యులను ఎన్నుకుంటారు. వీరి పదవి కాలం ఐదు సంవత్సరాలు. మండల పరిషత్ మన రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై తొమ్మిది మండలాలు ఉన్నాయి. మండల పరిషత్ అధ్యక్షుడు ఎంపీటీసీ సభ్యులచే ఎన్నుకోబడతారు. మండల పరిషత్లోని ఓటర్లు ఈ ఎంపీటీసీ సభ్యులను ఎన్నుకుంటారు. వీరి పదవీ కాలం ఐదు సంవత్సరాలు. ఓకేనండి. మండల స్థాయి ప్రభుత్వ సంస్థలు వాటి కార్యకలాపాలు చూద్దాము. మండల ప్రజా పరిషత్ కార్యాలయం, దీనికి మండల అభివృద్ధి అధికారి అధిపతి. సెకండ్ పాయింట్, ప్రాథమిక విద్య అందేలా చూస్తుంది. వ్యవసాయం, పశువుల పెంపకం, చేపల పెంపకం, కోళ్ల పరిశ్రమలో అభివృద్ధి. ఫోర్త్ పాయింట్, రోడ్లు, నీటిపారుదల నిర్మాణం మరియు మరమ్మతులు, రక్షిత మంచినీరు అందించడం, ఆరోగ్యం, మహిళా శిశు సంక్షేమం, పారిశుద్ధ్యం మొదలైనవి. ఖచ్చితంగా ఈ ఫైవ్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మండల పరిషత్ కార్యాలయంలో జరిగే కార్యకలాపాల గురించి అని చెప్పేసి ఏ statements wrong or right statements అని అనే దాంట్లో క్వశ్చన్స్ వైజ్లో ఇస్తే కనుక ఖచ్చితంగా ఆన్సర్ చేసేలా ఉంటుంది. సో ఖచ్చితంగా పాయింట్స్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. దీనికి సబ్ ఇన్స్పెక్టర్ అధిపతి. సెకండ్ పాయింట్, శాంతి భద్రతలను కాపాడుతుంది. థర్డ్ పాయింట్, ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి నమోదు చేసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తుంది. నెక్స్ట్, మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం, ఎంఆర్ఓ ఆఫీస్. ఫస్ట్ పాయింట్, దీనికి తహసీల్దార్ అధిపతి. గ్రామ రెవెన్యూ అధికారుల పనితీరును సమీక్షిస్తారు. సెకండ్ పాయింట్, ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించి వాటి నివారణ చేస్తారు. థర్డ్ పాయింట్, ఎంపీడీ ఎంపీడీఓతో కలిసి అవసరం ఉన్న వారికి సంక్షేమ కార్యక్రమాలు అందేలా చూస్తారు. ఫోర్త్ పాయింట్, కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ పత్రం జారీ చేస్తారు. వెట్టి చాకరీ చేసే ప్రజలను విముక్తి చేస్తారు. సిక్స్త్ పాయింట్, రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేస్తారు. సెవెంత్ పాయింట్, భూ సంబంధిత సమస్యలు పరిష్కరిస్తారు. సెవెంత్ పాయింట్, ఎన్నికలు నిర్వహిస్తారు. తర్వాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, దీనికి ఆరోగ్య అధికారి అధిపతి. ప్రతిరోజు సామాన్య రోగాలతో వచ్చే రోగులను పరీక్షిస్తారు. ఉప ఆరోగ్య కేంద్రాలు నిర్వహిస్తారు. వాటి కార్యకలాపాలు పర్యవేక్షిస్తారు.
మండలంలో జాతీయ ఆరోగ్య కార్యక్రమాలు అమలు చేస్తారు. తల్లి బిడ్డ సంక్షేమం పథకంలో భాగంగా సురక్షితమైన కాన్పులకు బాధ్యత వహిస్తారు. Next bank. దీనికి బ్యాంక్ నిర్వహణాధికారి అధిపతి. ప్రజల నుండి సొమ్ము సేకరించి బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. అవసరమైన వారికి రుణాలు అందిస్తారు. పొదుపు మరియు డిజిటల్ లావాదేవీలను చూస్తారు. నెక్స్ట్ మండల విద్యా వనరుల కేంద్రం. దీనికి మండల విద్యాశాఖ అధికారి అధిపతి. బడి ఈడుగల పిల్లలను పాఠశాలలో నమోదు చేస్తారు. బడిలో చేరిన పిల్లలందరినీ విద్య అందేలా పాఠశాలలను పర్యవేక్షిస్తారు. ఫోర్త్ పాయింట్ మధ్యాహ్న భోజన పథకం, ఇతర బడి పిల్లల కార్యక్రమాలు బాగా అమలయ్యేలా చూస్తారు. నెక్స్ట్ పశు వైద్యశాల. ఫస్ట్ పాయింట్ దీనికి పశు వైద్యాధికారి అధిపతి. సెకండ్ పాయింట్ పశువుల ఆరోగ్యాన్ని సంరక్షిస్తారు. థర్డ్ పాయింట్ గాయపడిన జంతువులకు వైద్యం అందిస్తారు. ఫోర్త్ పాయింట్ జంతువుల నుండి మనుషులకు సోకే వ్యాధులను గుర్తిస్తారు. వాటికి నివారణ చర్యలు చేపడతారు. జంతువుల సంరక్షణ, వాటికి ఇవ్వాల్సిన బలవర్ధక ఆహారంపై రైతులకు అవగాహన కలిగిస్తారు. అదండి. నెక్స్ట్ జిల్లా పరిషత్ గురించి చూద్దాము. కొన్ని మండలాలు కలిపి ఒక జిల్లా ఏర్పడుతుంది. మన మన రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. పదమూడు జిల్లా పరిషత్తులు. మండలంలోని ఓటర్లు వారు జడ్పీటీసీ సభ్యులను ఎన్నుకుంటారు. ఈ జడ్పీటీసీ సభ్యులు జిల్లా పరిషత్ అధ్యక్షులను ఎన్నుకుంటారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ సంస్థల కార్యకలాపాలను జిల్లా కలెక్టర్ను పర్యవేక్షిస్తారు. గ్రామాలలో ఏదైనా ప్రాబ్లం అయితే కనుక పంచాయతీ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అదే మండలంలో అయితే కనుక చెప్పాను కానీ పశు వైద్యశాల, విద్యా వనరులు, ఎంఆర్ఓ ఆఫీసు, ప్రాథమిక ఆరోగ్యశాల, పోలీస్ స్టేషన్ వీటిని సంప్రదిస్తారు మండలం లెవెల్లో. అదే జిల్లా లెవెల్లో అయితే కనుక కలెక్టర్ని సంప్రదించాలి. ఓకేనండి. ఇవన్నీ ఇందులో ఉన్నాయి స్థానిక సంస్థలు. నెక్స్ట్ పురపాలక మరియు నగరపాలక సంస్థలు. పట్టణాలు, నగరాలలోని స్థానిక సంస్థలను పురపాలక, నగరపాలక సంస్థలు అంటారు. పట్టణాలలో పురపాలక సంస్థ, పెద్ద నగరాలలో నగరపాలక సంస్థలు ఉంటాయి. మన రాష్ట్రంలో నగరపాలక సంస్థలు ఉంటాయి. మన రాష్ట్రం డెబ్బై నాలుగు పురపాలక సంస్థలు, పదహారు నగరపాలక సంస్థలు ఉన్నాయి. పురపాలక సంఘానికి చైర్పర్సన్, నగరపాలక సంస్థలకు మేయర్ అధిపతులుగా ఉంటారు. పురపాలక మరియు నగరపాలక సంస్థలు ఒకే రకమైన విధులు నిర్వహిస్తారు. పురపాలక సంఘానికి చైర్పర్సన్ అని పేరు, అంటే పురపాలక సంఘానికి చైర్పర్సన్ ఉంటే నగరపాలక సంస్థలకు మేయర్, వీళ్ళిద్దరు చేసే వర్క్ సేమ్ ఉంటుంది. నగరపాలక పురపాలక సంస్థల విధులు. పురపాలక సంఘం చైర్మన్, నగర నగరపాలక సంస్థ మేయరు, వీళ్ళిద్దరు చేసే సేమ్ విధులు ఏంటంటే వీధి దీపాల ఏర్పాటు, జనన మరణాల నమోదు, గృహాలు పార్కుల నిర్మాణం, ఆసుపత్రుల ఏర్పాటు, రోడ్ల నిర్మాణం, మరమ్మతులు నిర్వహణ, రక్షిత మంచినీటి సౌకర్యం కల్పించడం, చెత్తను శుభ్రం చేయటం, వ్యర్థాలు తొలగించడం. పురపాలక సంఘం చైర్మన్ వచ్చి పట్టణాల్లో చేస్తూ ఉంటే నగరపాలక సంఘ మేయర్ వచ్చి నగరాలలో చేస్తారు ఈ విధుల్ని, సేమ్ విధుల్ని. ఓకేనండి. ఓకే, క్లారిటీ వచ్చిందా? రాష్ట్ర ప్రభుత్వం.
ముఖ్యమంత్రి సలహా మేరకు గవర్నర్ మంత్రిమండలిని నియమిస్తారు. ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి భారతదేశ రాజ్యాంగ అధిపతి. ప్రధానమంత్రిని రాష్ట్రపతి నియమిస్తారు. ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వానికి నాయకుడు. ప్రధానమంత్రి సలహా మేరకు మంత్రిమండలిని రాష్ట్రపతి నియమిస్తారు. కేంద్ర ప్రభుత్వం తపాలా, రైల్వేలు, టెలికాం, విమానాశ్రయాలు మరియు ప్రకృతి విపత్తుల నిర్వహణ వంటి సేవల్ని అందిస్తుంది. ఓకేనండి. కేంద్ర ప్రభుత్వం తపాలా, రైల్వే, టెలికాం, విమానాశ్రయాలు పక్ మరియు ప్రకృతి విపత్తుల సేవల్ని అందిస్తుందండి. రాష్ట్రపతి భవన్, పార్లమెంట్ హౌస్. ఎప్పుడైనా ఈ బొమ్మలు చూస్తే కనుక ఒక ఐడెంటిఫై వస్తుందని చూపించాను. న్యాయ వ్యవస్థ. భారత ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ ఒక మూల స్తంభం. హైకోర్టు అనేది రాష్ట్రాలలో అత్యున్నత న్యాయ వ్యవస్థ. సుప్రీంకోర్టు దేశంలో అత్యున్నత న్యాయ వ్యవస్థ. రాష్ట్రానికి వచ్చే హైకోర్టు, దేశానికి వచ్చే సుప్రీంకోర్టు. ఓకేనండి. ఓకేనండి, సెవెంత్ లెసన్ కంప్లీట్ అయిపోయింది. ఫర్దర్ వీడియోస్లో ఎయిత్ లెసన్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ఏ సబ్జెక్ట్ గురించి complete information తెలుసుకోవాలనుకుంటున్నారో దాన్ని కామెంట్ సెక్షన్లో తెలియపరచండి, ఖచ్చితంగా చేస్తాను. Thank you.